కూరగాయల వాడి దగ్గర, పళ్ళవాడి దగ్గర బేరం ఆడద్దు. మీకు ఓపుకుంటే ఏసీ హోటల్కి వెళ్ళి బేరం ఆడండి, అక్కడ వద్దండి. కూరగాయలు అలా ముసలావిడ గతి లేక అమ్ముకుంటుంది, అది పట్టుకొస్తే రెండు వంకాయలు ఎక్కువ ఇచ్చుకో, సాగదీత ఇక్కడ చచ్చిపోయింది. అందులో పుచ్చి వంకాయలు ఉంటాయమ్మా, సగం వంకాయలు పోతాయి. దాని నెత్తి మీద ఉన్నదో పది కేజీలు, అందులో మూడు కేజీలు పోతాయి. ఆ ఏడు కేజీలు దానికి వచ్చే సొమ్ము ఎంత? అది చెప్పిన రేటుకు పుచ్చుకోవాలి ముందు, అంతే. కూరగాయల దగ్గర పళ్ళ దుకాణం దగ్గర బేరం ఆడకూడదండి, చాలా తప్పది. ఏదో పాత పేపర్లు అమ్ముకునే దరిద్రపు మేళాలు కూడా ఉన్నారు ప్రపంచంలో. పాత పేపర్లు దానం ఇచ్చేయాలి, అమ్ముకోవడం ఏంటంటే నికృష్ట పని. అదే చదివేసాం పేపర్, అదేదో అయిపోయింది, ఎవరికో ఇచ్చేయాలి. అవి కూడా కూర్చుని చిల్లరకోటు చిట్టెమ్మలా ఇక్కడ కూర్చుని ఇక్కడ తక్కడ అయ్యి సరిగ్గా చూసు, అబ్బా అంత ధర్మకాట. సుప్రీంకోర్టు జడ్జి పనికిరాడు ఇక్కడ. ఇంత చేస్తే వచ్చేది ముప్పై రూపాయలు నలభై రూపాయలు, ఏం చేసుకుంటామమ్మా? అదే వచ్చిన వాడిని పట్టుకెళ్ళిపోవాయి అంటే నీ కాళ్ళకు దండం పెట్టి పట్టుకెళ్ళిపోయి ఆ ఉన్న గూడు కూడా శుభ్రంగా తుడిచేస్తాడు. అది దానం. ఆ మాత్రం కూడా దానం వేయలేము. పాత బట్టలు దానం వేయలేము, పాత పేపర్లు దానం వేయలేము, పాత వస్తువులు దాని పాత వస్తువులు కూడా అమ్మేయడమే. అదే అమ్మే.